తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని కందుకూరు మండలం గుమ్మడవెల్లి గ్రామంలోని ఎంపీ యుపిఎస్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని శ్రీ సత్య ఎం ధర్మానాయక్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అద్భుతంగా దేశభక్తి చైతన్యంతో సాగింది. తెలంగాణ రాష్ట్రం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ జెండా వందనం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు ప్రభాకర్, గుమ్మడవెల్లి గ్రామ మాజీ సర్పంచ్ మాస్కుబాబు, మాజీ సర్పంచ్ రేఖబాబు, మాజీ ఎంపీటీసీ మల్లేష్, మాజీ వార్డు మెంబర్ శ్రీకాంత్ ఉపాధ్యాయుడు, విజయదుర్గ ఉపాధ్యాయురాలు, రాధిక ఉపాధ్యాయురాలు, భరత్ కుమార్ ఉపాధ్యాయుడు, భరత్ కుమార్ ఉపాధ్యాయుడు, శ్రీకాంత్ అంగన్వాడీ టీచర్, జహంగీర్ బి అంగన్వాడీ టీచర్, గ్రామ సభ్యులు, సిబ్బంది, విద్యార్థులు. ఈ సందర్భంగా గౌరవ ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ అమరవీరుల త్యాగం వల్లనే మనకు ఈ రాష్ట్రం సాధ్యమైంది. వారి ఆశయాలను సాకారం చేస్తూ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుకోవాలి అని పేర్కొన్నారు. ఇతర ప్రజాప్రతినిధులు రాష్ట్ర ఆవిర్భావ విశిష్టతను వివరించడంతో పాటు తెలంగాణ అభివృద్ధిపై తమ ఆశయాలను వెల్లడించారు. కార్యక్రమం సమిష్టిగా ప్రజల్లో దేశభక్తి, ఐక్యత భావాలను పెంపొందించేలా సాగింది.
గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే, తవ శుభ మాగే, గాహే తవ జయ గాథా.
అంకుల్ రా.
జనగణ మంగళదాయక జయ భారత భాగ్య విధాత.
అంకుల్ రా ఇంకా.
జయ హే జయ హే జయ హే జయ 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 హే.